ఈరోజు ఇల్లరికం అనే సినిమా గురించి వీడియో చేస్తున్నాను. 1959లో విడుదలైన సినిమా. ఇల్లరికపు అల్లుళ్లకు తప్పని అగచాట్లు, వారి వల్ల అత్తమామలకు ఎదురయ్యే ఇబ్బందుల నేపథ్యంలో నడిచే కథ ఇది. రజతోత్సవం జరుపుకున్న చిత్రం. ఇందులో పాటలు చాలా కాలంగా తెలుగువారి నోట నానాయి. ఇల్లరికంలో ఉన్న మజా అనే పల్లవి సంభాషణలో భాగమైంది. దీనికి దర్శకత్వం వహించింది తాతినేని ప్రకాశరావు, నిర్మించింది అనుమోలు వెంకట సుబ్బారావు, బిఏ సుబ్బారావు. కథ వెంపటి సదాశివబ్రహ్మం, కోటయ్య ప్రత్యగాత్మ అందించారు. తారాగణం అక్కినేని నాగేశ్వరరావు, జమున, రమణారెడ్డి, గుమ్మడి, హేమలత, రేలంగి మొదలైనటువంటి వారు. ఈ కథ చాలా సరదాగా సాగుతుంది. పక్క ఇళ్లల్లో ఇల్లరికం ఉన్నటువంటి పేకేటి శివరాం, రేలంగిలు ఈ సినిమాలో మంచి హాస్యాన్ని పంచుతారు. ఇక చిత్రీకరణ సినిమాని స్టూడియోలో కాక కొంతమేర మహాబలిపురంలో చిత్రీకరించారు. దీంట్లో పాటలు చాలా బాగుంటాయి. ఒకటి, ఎక్కడి దొంగలు అక్కడనే గప్చిప్ ఎవరే పిలిచారు నిన్నెవరే పిలిచారు. ఇది మహమ్మద్ రఫీ పాడిన తుమ్సా నహి దేఖాకు అనుకరణ. దీన్ని శ్రీశ్రీ రాశారు. ఇక టి చలపతిరావు సంగీతాన్ని అందించగా ఘంటసాల దీన్ని పాడారు. ఇక రెండవ పాట నిలువవే వాలు కనుల దాన వయారి హంస నడక దాన, ఇది కూడా చాలా బాగుంటుంది. దీన్ని కొసరాజు రాశారు, ఘంటసాల పాడారు. నేడు శ్రీవారికి మేమంటే పరాక తగని భలే చిరాక ఎందుకో అని ఆరుద్ర రాశారు, ఘంటసాల పి సుశీల పాడారు. ఇక చేతులు కలసిన చప్పట్లు మనసులు కలసిన ముచ్చట్లు ఆరుద్ర రాయగా ఘంటసాల, పి సుశీల, మాధవపెద్ది బృందం పాడారు. ఇక మధుపాత్ర నింపవోయి సుఖయాత్ర సాగవోయి అనేది ఆరుద్ర రాయగా జిక్కి బృందం పాడారు. ఇక భలే ఛాన్సులే భలే ఛాన్సులే లలలాం లలలాం లక్కీ ఛాన్సులే ఇల్లరికంలో ఉన్న మజ అది అనుభవించితే తెలియనులే కొసరాజు రాశారు, మాధవపెద్ది పాడారు. అడిగిన దానికి చెప్పి ఎదురాడక ప్రశ్నను విప్పి అనేటువంటి పాటను కొసరాజు రాయగా ఘంటసాల సుశీల బృందం పాడారు. ఇది అక్కినేనికి 74వ సినిమా. ఇక ఈ సినిమా మలయాళంలో కూడా తీశారు. ప్రేమ్ నజీర్ షీల జంటగా కలితోలన్ 1966లో ఆ పేరుతో తీశారు. అక్కడ కూడా బాగా హిట్ అయింది. ఇందులో పాటలు 50 ఏళ్ల తర్వాత కూడా ఎవర్ గ్రీన్ పాటలుగా.